నమస్తే రాజన్న, మీ అద్వానీ గారికి భారత రత్న అనౌన్స్ చేశారు. ఆ, భారతదేశం అంతా కొంతమంది కొన్ని వర్గాలు మాత్రం ఆయన భారతరత్న పట్ల కొంత వ్యతిరేకిస్తున్న నేపథ్యంలో గతంలో ఆయనతో కలిసి పనిచేసిన మీరు, అంటే వరంగల్ జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు, ఆయనతో ఉన్న మీకున్న అనుబంధం ఏంటి? భారతరత్న అనౌన్స్ చేయడం పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
చాలా సంతోషం. ఎందుకంటే భారతరత్న అద్వానీ గారికి ఇవ్విన సంద ఇచ్చిన సందర్భంగా ప్రభుత్వానికి ప్లస్ నేను శుభాకాంక్షలు చెప్పే అంత పెద్దోన్ని కాదు, అద్వానీ గారికి శుభాకాంక్షలు చెప్పే అంత పెద్దోన్ని కాదు, కానీ నేను సంతోషం వ్యక్తం చేసే అంత వ్యక్తినైతే అయితా. కానీ నిజంగా ఎంత సంతోషంగా ఉన్నానో నేను, ఎందుకంటే అద్వానీ గారితోటి యాత్రలో ఇరవై ఒక్క రోజు తిరిగిన నేను తిరిగినోన్ని ఆనాడు అధ్యక్షునిగా ఉండి ఆయనతో పాటు రథయాత్రలో ఇరవై ఒక్క రోజు తిరిగినోన్ని.
రథయాత్రలో
పోతే రెండు సందర్భాలు నేను ఆరోగ్యంగా ఆయుష్తోని ఉండే రెండు సందర్భాలు ఏంటంటే, అద్వానీ గారు భారతరత్న వచ్చే సందర్భంగా ఒకటి, రెండోది ఏంటంటే రామ రథయాత్రలో తిరిగి రామ జన్మభూమిలో మేము పాల్గొని రామ రాముడు కూడా మా మేము ఉండంగానే అయోధ్యలో నెలవవుడు, అదొక సంతోషం. రెండు కూడా ఈ జన్మకు ఇంత ఈ జన్మలనే జరిగినాయి నాకు. ఇదొకటి మాత్రం నేను అదృష్టంగా భావిస్తాను.
ఈ ఈ రెండింటిని, ఈ రామ జన్మభూమి కావచ్చు, రథయాత్ర కావచ్చు, ఇప్పుడు అద్వానీ గారి కావచ్చు, ఇవన్నీ ఎన్నికల కోణంలో చూస్తున్న వారికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఈ ఎన్నికల కోణములో కొంతమంది చూడక తప్పదు కదా, కానీ ఎన్నికల కోణంలో ఈ జరిగినవి అయితే కావు ఇవి. కానీ కొంతమంది ఎప్పటికీ అదే యావ మీద ఉంటారు కదా,
ఉమ్, ఉమ్,
కోడి కన్నాట ఎండుగ మీద ఉంటదట.
ఉమ్,
అట్లనే కొంతమందికి ఎన్నికల మీద యావ ఉంటది, ఓట్ల మీద యావ ఉండేటువంటి జనం ఉంటది కదా. ఇది ఇవాళ ఇవాళ ఉన్నది కాదు, అనేక సంవత్సరాల నుంచి ఈ జనం ఉంటది సహజం కూడా.
ఉమ్, ఉమ్. అంటే ఇవన్నీ రాబోయే పార్లమెంట్ ఎన్నికల కోసం రాబోయే పార్లమెంట్ ఎన్నికల కోసమే ఇవన్నీ చేస్తున్నారని అటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విమర్శిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో బీజేపీ, కాంగ్రెస్, బీజే బీఆర్ఎస్ ఏ మూడు పోటీలు ఏ- ఏవేవి పోటీలో ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
కానీ ఇప్పుడు ఏ ప్రజానీకమైనా చైతన్యవంతమవుతారు కొన్ని మూమెంట్స్ తోటి. ఒకప్పుడు స్వాతంత్ర పోరాటం కోసం పోరాడిన నేపథ్యంలో ఆనాడు యావత్ భారతదేశం, ఇవాళ విడిబడ్డ పాకిస్తాన్ తో యుక్తంగా యావత్ భారతదేశం కూడా ఉద్యమంలో పాల్గొన్నది. ఆనాడు ప్ర ప్రభావితమైంది. ఆంగ్లేయులను వెళ్ళగొట్టడానికి నానా తిప్పలబడ్డది ఆనాటి ప్రజానికం. ఎన్నో ఉద్యమాలు చేసిండ్రు, ఎన్నో సత్యాగ్రహాలు చేసిండ్రు, ఎంతో మంది జైలుకు పోయిండ్రు, ఎంతో మంది ప్రాణాలు వదిలిండ్రు. ఇవన్నీ కూడా ఆనాడు స్వాతంత్ర పోరాటంలో జరిగినటువంటి పోరాటం. కానీ ఆనాడు కాంగ్రెస్ ముందంజలో ఉండే పోరాటానికి కాంగ్రెస్ ముందంజలో ఉండే ఆ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నది. కాంగ్రెస్ పార్టీ పోరాడింది. గాంధీ గాని, నెహ్రూ గాని, పటేల్ గాని ఆనాడు పోరాడిన వ్యక్తులు, అజ్ఞాతంగా ఉన్న సుభాష్ చంద్రబోస్ గాని ఆనాడు అజ్ఞాతంగా పోరాడిన వాళ్ళు అజ్ఞాతంగా పోరాడిండ్లు. ఫేస్ ముందట కనిపించిన వాళ్ళు ఫేస్ ముందట కనిపించిండ్రు. ఉద్యమానికి వెన్నుదన్నుగా కనిపించిన వాళ్ళు ఉన్నారు, ఉద్యమానికి ఊతమిచ్చిన వాళ్ళు ఆనాడు ఆనాడు ప్రభావితమైంది. మన వర మన తెలంగాణలో, యావత్ తెలంగాణలో తెలంగాణ పోరాటంతో ప్రభావితమైంది. ఆనాడు కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే తెలంగాణ పోరాటంలో పోరాడిన వ్యక్తులు తెలంగాణ సాధించిన తర్వాత టిఆర్ఎస్కి అధికారం ఇచ్చింది. అంటే ప్రభావితమైంది, రెండు సమయాలలో ప్రభావితమైంది. ఇక్కడ ఇక్కడ ఓనాడు తెలంగాణ కోసం తెలంగాణ కోసం సాయుధ పోరాటం చేసింది, తెలంగాణ విముక్తి కోసం సాయుధ పోరాటం చేసింది, తెలంగాణ విముక్తి కోసం అనేక విధాలు కష్టపడ్డారు. ఒక ఒకరు ప్రజాస్వామ్యంగా కష్టపడ్డారు, కొంతమంది తుపాకులు భుజాన్ని వేసుకొని చావు బతుకులకు ఎరగకుండా కూడా ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం చేసిన నాయకులు కూడా ఉన్నారు. దాని తరువాత మళ్ళీ దీనికి మబ్బు కమ్మినట్టు కమ్మింది తెలంగాణ ప్రాంతాన్ని. ఆంధ్రాలో కలిసినాక మబ్బు కమ్మినట్టు కమ్మింది. అనేక రోజులు మనం యావత్ తెలంగాణ ఆంధ్ర పాలకుల కింద ఉండే, దానికోసం అనేక పోరాటాలు జరిగినాయి. ఆ పోరాటాల్లో మనం సక్సెస్ కాలేదు. మొన్న జరిగిన పోరాటం ఏదైతే ఉన్నదో అది చివరి పోరాటం. యావత్ ప్రజానీకం దీనిలో ప్రభావితమై పాల్గొన్నారు. పాల్గొన్న పోరాటంలో ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయ్యారు. కానీ కేసీఆర్ గారు నేను ముఖ్యమంత్రి అయితే కొట్లాడలే. ఆయన ఒక దళితున్నే ముఖ్యమంత్రి చేస్తానన్నాడు, తెలంగాణ ప్రాంతాన్నే విముక్తి చేస్తానన్నాడు. ఆ లైన్లో వచ్చింది ఇక్కడ. కానీ కానీ తెలంగాణ ప్రభుత్వం టిఆర్ఎస్ ఎన్నుకున్న తర్వాత ఆయనే ఏమనుకున్నాడో, ఏం ఏం ఏందో ఏం బుద్ధి పుట్టిందో ఆయనే పోయి నేనే కూర్చుంటా, నేనే ముఖ్యమంత్రిని అయితే అన్నాడు.
సరిగా అప్పుడు
Rajaiah గారు, చైతన్య మీరు అన్నట్టుగా చైతన్యవంతం అయినా కూడా రెండోసారి కూడా ఆయనకే ఇచ్చారు అధికారం. మరి
ఇక మనోడేదో మన కుక్క మన కాలు గరిచింది అనుకున్నారు. మన కుక్క మన కాలు గరిచింది, ఇక మనం కుక్కను చంపుకుంటామా అనుకున్నారు. ఆ చైతన్యంలో ఆ చైతన్యం వెలువిరిచి వాళ్ళ కుటుంబ పాలనే ముందుకు పోయి ఎవరిని కానకుంటాయి, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నోన్ని అంటుకు రానియకుంటాయి, ఎవరిని కూడా దగ్గరికి రానియకుండా చేసి అవినీతికి ఆలవాలమై నియంత ప్రభుత్వాన్ని ఓర్చుకోలే. ఈ తెలంగాణ ప్రభ ప్రజలు నియంతృత్వంతో ఉండేటువంటి ప్రజా నియంతృత్వంతో ఉండే ప్రభుత్వాన్ని మాత్రం సహించలే.
ఇది మరో చరి చైతన్యం అంటారా?
సహించ ఏమండి ఏమండి
ఇది మరో చైతన్యం అంటారా?
తప్పకుండా మరో చైతన్యం కాకుంటే మరో చైతన్యం కాకుంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దొరకలే పైసలు లేక. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము పోతే పైసలు అడుగుతారేమో అని కాంగ్రెస్ పార్టీ దొరకలే.
ఉమ్,
ఇప్పుడు నేను మా ఊరికి పోయినా, చిన్న విషయం ఏంటంటే మా ఊరికి పోయినా, చిన్న మతలాబే ఇది.
ఉమ్,
నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి నేను ఎమ్మెల్యేనైనా ఎంపీని కాకపోయినా ఎమ్మెల్యేని కాకపోయినా రాజకీయాలలో పదవులు అనుభవించకపోయినా ప్రజా జీవితంలో పోరాటాలు అయితే నేను సొంతం చేసుకునే తిరుగుతాను. మా ఊరికి పోయినా, మా ఊరికి పోతే మా వాడకు, నేను పుట్టి పెరిగిన వాడకు పోయి వాళ్ళతో మాట్లాడతామని అనుకుంటే వాళ్ళే నా దగ్గరికి వచ్చారు.
ఉమ్, ఉమ్,
ఏంద్రా బాబు నేనే అటు వస్తాం అనుకుంటాను రా మన వాడకంటే, అదే నువ్వు వస్తావనే మేము వచ్చినాం బాబు అని అన్నారు. అరే ఎందుకు నేను రావద్దా అని నేను అన్నా.
ఉమ్,
ఏ వచ్చుడు కాదు బాబు, నువ్వు అత్తే మళ్ళీ మేము ఏ బీజేపీ కోట్లే అంటావు, నువ్వు బీజేపీలో ఉన్నావు ఇప్పుడు బీజేపీ కోట్లే అంటావు, మేము బీజేపీ కోట్లు ఎత్తే టీఆర్ఎస్ ఓడిపోయేటట్టు లేదు, ఎందుకంటే బీజేపీ కాస్త వెనకైందే, కాంగ్రెస్ పార్టీ ఇట్లా హవా లెక్క వెళ్ళిపోయింది ముందటికి, అందుకనే మేము కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎత్తే మాత్రమే ఇవాళ టీఆర్ఎస్ ఓడిపోతుంది, అందుకనే టీఆర్ఎస్ను ఓడియాలి, కేసీఆర్ను ఓడియాలి, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేను ఓడియాలంటే మేము కాంగ్రెస్ పార్టీకి ఓట్లేయాలి.
ఉమ్.
అరే కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఎక్కడ పోయిందంటే లేదన్న లేదు బాపు, కాంగ్రెస్ పార్టీ మన ఉండని లేకపోని మేమైతే ఓట్లేస్తాం. వాళ్ళు ఓట్లేసారు.
రైట్. బై ఎలక్షన్ లో అట్లా బై ఎలక్షన్ అట్లా బీజేపీని పక్కన పెట్టి కాంగ్రెస్ వైపు మొగ్గు చూపారంటున్నారు. ఇప్పుడు మూడు పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. ఇప్పుడు ఎవరిని ఎవరిని చూస్తారు అనుకుంటున్నారు? కాంగ్రెస్ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మమ్మల్నే చూస్తారని వారు అంటున్నారు.
సహజం, వాళ్ళు అనుకున్నాడు సహజం. ఎందుకంటే నిన్న కాక మొన్న వాళ్ళ అధికారంలోకి వచ్చింది, అధికారం వచ్చింది నేను నెల రోజులే కదా, అసెంబ్లీ ఎన్నికల అధికారంలోకి వచ్చి నెల దాటినట్టున్నది.
ఉమ్,
అంతేనా?
అంతే, వంద రోజులు.
వంద రోజులు అయింది.
ఉమ్,
వంద రోజులలోనే వంద రోజులలోనే ఈ అది ఇస్త్రీకేసిన అంగి అక్కర్రాదు అనుకుంటారా? ఒక అంగి పట్టించుకున్నాడు, ఇది దాన్ని ఇస్త్రీకేసిండు, ఇస్త్రీకేసినది అది పాతదని అనుకో అనుకుంటాడా?
ఉమ్,
మొన్నటి అంగి అనుకుంటాడు కదా.
ఉమ్, అవును.
కానీ ప్రజలు ఏమనుకుంటారంటే ప్రజలు నిజంగా ఇంత ఫస్ట్ ఫస్ట్ మొదటిసారి చైతన్యమైంది. ఎందుకంటే చైతన్యం, నువ్వు నీకు కూడా పేరు మంచిదే ఉన్నది, ప్రజలు కూడా చైతన్యం, నీ పేరు వదుగా ప్రజలంతా చైతన్యమైంది.
ఉమ్, అన్న. ఉమ్,
అది యావత్ తెలంగాణ అంతా చైతన్యమై ఉన్నాడు, యావత్ భారతదేశమే చైతన్యమైందంటే ఇవాళ తెలంగాణ ప్రజలు అంతకంటే ముందు చైతన్యమై ఉన్నారు ఇక్కడ.
ఉమ్,
ఎందుకంటే కేసీఆర్ పోరాడింది కాబట్టి కేసీఆర్ కోట్లు వేసారు.
ఉమ్,
ఏం చేసినా సహించలు సహించింది ఒక మారు, రెండో మారు కూడా తెచ్చుకున్నారు.
ఉమ్,
రెండో మారు తెచ్చుకున్నాక ఆయన అవినీతి కానీ ఆయన చేసిన పొరపాట్లను కానీ ఇక సహించం కాక సహించమని ఆయనను ఓడించి ఆయనను ఓడించి కాంగ్రెస్ పార్టీని పట్టుకొచ్చాడు. కాంగ్రెస్ పార్టీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆ భారతదేశం మొత్తంలో ప్రభావితం చేసే స్థితికి అనుకుంటే కాంగ్రెస్ పార్టీ అనుకున్నట్టు తప్పులేదు.
ఉమ్,
కానీ కాంగ్రెస్ పార్టీ పోయి ఏం చేస్తుంది అక్కడ?
ఉమ్,
ఇక టిఆర్ఎస్ ఏ ఇది మొన్ననే చెల్లకుండా అయింది, ఇది పోయి చేసేది కూడా ఏం లేదు, ఇది పోయి చేసేది లేదు, ఈ చెల్లని చెల్లని రూపాయి అయింది, దాన్ని ఇక దాన్ని లెక్క పెడతలేరు. కానీ కాంగ్రెస్ పార్టీ కొంత లెక్క ఉన్న మాట వాస్తవం, ఇది లెక్క ఉన్న మాట వాస్తవం, ఇక్కడ ప్రభుత్వం ఉన్న మాట వాస్తవం, వాళ్ళు అనుకున్నట్లే తప్పులేదు.
ఉమ్,
కానీ మొత్తమే నిన్న ఓట్లు వేసిండ్రు కాబట్టి ఇయ్యాల ఓట్లు వేస్తారు అనుకున్నారు కూడా కరెక్ట్ కాదేమో అని నాకు అనిపిస్తాను.
ఉమ్,
ఎందుకంటే చైతన్యమైంది జనం. ఇవాళ ఏమనుకున్నారు, కేంద్రంలో ఏది ఎట్లున్నా కూడా మోడే ప్రధానమంత్రి అవుతాడు, వీళ్ళు ఎక్కడికి పోయినా అక్కడ ఏం చేసేది లేదు, మన ఓటు ఎందుకు చెల్లకుండా కావాలని అనుకుంటారు.
ఉమ్,
ఏ స్టోడు ఏమనుకుంటాడంటే వీళ్ళు ఎమ్మెల్యే నేను గెలిచిన అనుకుంటాను, ఓటేసినోడు ఏమనుకుంటాడంటే నేను గెలిచిన అని ఓటేసినోడు అనుకుంటాను.
ఉమ్, ఉమ్,
ఓడిపోయినా తనే భావిస్తాడు నేను ఓడిపోయినా అని.
ఉమ్,
ఓటేసినోడు ఓడిపోతే నేను ఓడిపోయినా అనుకుంటాడు. గెలిచినోడు ఎమ్మెల్యే రామిరెడ్డి గెలిచిండే,
ఉమ్, ఉమ్.
లచ్చయ్య ఓటేసిండు అనుకో, రామ్ రామిరెడ్డి ఏమో గెలిచిండు, కానీ రామయ్య ఏమో ఓటేసిండు.
వాళ్ళతో సంబంధం లేదు. ఉమ్,
రామయ్య ఏమనుకుంటాడంటే నేను గెలిచినా అని రామయ్య అనుకుంటాడు.
ఉమ్,
అరే వాడు రామయ్య రామయ్య ఎట్లా గెలుతారా అంటే రామయ్య ఓటేసిండు.
ఉమ్. అవును, అదే గెలిచే వాళ్ళకే ఓటేస్తున్నారు అంటారు.
చైతన్య ఒక ముచ్చట చెప్పాలని, ఏం ముచ్చట అంటే
ఉమ్, అన్న.
తల్లిదండ్రికి పుట్టినోడు కొడుకు లేకపోతే బిడ్డ, తల్లిదండ్రి సంతానం కొడుకు కానీ బిడ్డ కానీ.
ఉమ్,
ఓటుకు పుట్టినోడు లీడరు.
హ్మ్.
లీడర్ అనేటోడు ఓటుకు పుడతాడు, ఎమ్మెల్యే ఓటుకే పుడతాడు, ఎంపీ ఓటుకే పుడతాడు, సర్పంచ్ ఓటుకే పుడతాడు.
అంతే.
ఓటుకు పుట్టినోడు తల్లిదండ్రి, ఓటు తల్లిదండ్రి, ఓటేసినోడు తల్లిదండ్రి, ఓటేసినోడు వీని తల్లిదండ్రి రాత రాస్తారు, వీని రాత రాసే పంపుతాడు.
హ్మ్.
వీడు గెలుస్తాడా ఓడతాడా, వాడు ఓటేసినోడు రాసిన ప్రకారం వీడు ఓటర్, వీడు నడతాడు లీడర్.
హ్మ్. అంతే కదా!
లీడర్ తప్పితే కేసీఆర్ అవుతాడు, లీడర్ తప్పితే కేసీఆర్ అవుతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
లీడరు ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని ఎవరన్నా అనుకుంటారు? ఆయన ముఖ్యమంత్రిని చేసిండ్రు, ఆయన ముఖ్యమంత్రిగా చూస్తారు. ఆయన నమ్మిన ఆయన పార్టీ ప్రధానమంత్రి కనుక అయ్యేది ఉంటే ఖచ్చితంగా కాంగ్రెస్కే ఓట్లేస్తారు.
హ్మ్.
మొన్న బీజేపీ ఓటు ఓడిపోయా, ఇప్పుడు బీజేపీ ఓట్లేస్తారంటే ఓట్లు ఎట్లేస్తారంటే ఇప్పుడు వేసే ఓటుకు ఎంపీ పుడతాడు, మొన్న వేసిన ఓటుకు ఎమ్మెల్యే పుట్టిండు.
హ్మ్. ఓకే. కానీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతున్నారు కదా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పేది.
కాబట్టి సరే, రేవంత్ రెడ్డికి తెలియంది ఏమన్నది, యావత్ భారతదేశం కనిపిస్తుంది కదా. రేవంత్ రెడ్డి అంత తెలివి తక్కువడని నేను అనుకుంటలేదు.
హ్మ్.
రేవంత్ రెడ్డికి అంత తెలివి తక్కువ వ్యవహరిస్తుందని నేను అనుకుంటలేను. కానీ ఆయన పార్టీని అయితే ఆయన సమర్థించాలా సమర్థించద్దా?
అంతే కదా!
ఆయన పార్టీని ఆయన సమర్థించాలా సమర్థించద్దా? రేవంత్ రెడ్డి పాపం జైలుకు తోలే, ఓటుకున్నట్టు కేసుల జైలుకు పంపే ఎవరు మన కేసీఆర్.
హ్మ్. కేసీఆర్. హ్మ్.
అటువంటి ఆయన వచ్చి ముఖ్యమంత్రి. ఇప్పుడు కాంగ్రెస్ గెలవదని అంటే కరెక్టా?
హ్మ్.
ఆయన కాంగ్రెస్ గెలవదని అనాలి, గెలుతుందనే పోరాడాలి.
హ్మ్.
కానీ జనం అనుకోరండి, జనం అనుకోరండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నిన్న కాక మొన్న
ఏమనుకుంటారు రాహుల్ గాంధీ గురించి? ఏమనుకు రాజన్న ఏమనుకుంటారు రాహుల్ గాంధీ గురించి జనం?
రాహుల్ గాంధీ మారే, ఈయనతోని కాదనుకుంటాను. ఈయన ఈయన ప్రధానమంత్రి అయితే మారే కాబిల్ లేడు అనుకుంటాను,
హ్మ్.
కాబిల్ కాదనుకుంటాను, ప్రధానమంత్రి కాబిల్ లేడు
మరి కాంగ్రెస్ పార్టీ ఎంతకాలం ఉంటాయి? కాంగ్రెస్ పార్టీ ఉన్నంతకాలం ఆయననే చూడాలిగా ప్రధానమంత్రిగా వాళ్ళు.
తప్పకుండా చూడాలి.
ఆయన ఉన్నంతకాలం ఆయన ఉన్నంతకాలం కాలేరంటారా మరి?
మరి అయ్యేటట్టు అయితే కనిపించలేదు. కానీ గుడ్డోడైనా ఎడ్డోడైనా కూడా మనోడు మనోడే కదా.
హ్మ్.
గుడ్డోడైనా ఎడ్డోడైనా తెలివి ఉన్నా తెలివి లేకపోయినా కూడా ఎట్లున్నా కూడా కాదంటావా? కాదంటే తప్పు కదా.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ కాదంటే తప్పు కదా అంటాను.
అదే అదే.
కానీ వాళ్ళు ఏదన్నా ఆలోచించనుండే. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆ కోడికి బొదిగేస్తే పిల్లలు అయితలేవు, ఇంకో కోడికి బొదిగేయాలి. పిల్లలుగా పిల్లలు చేయని కోడిని పట్టుకొని ఏడిచిన దానికంటే ఎన్ని గుడ్లు చీ చీగుడ్డు అయినా పిల్లలయ్యే కోడికి పొదుగు చేసుకున్న మంచిది కదా గుడ్లను.
వేస్తాం. అవును. వేసుకుంటాం మనం, అట్లే వేసుకుంటాం ఊర్లలో అట్లే వేసుకుంటాం కదా, వేసుకోవాల్సిందే.
ఊళ్ళలోనైతే ఈ కోడి పాడుగాని ఇది పొదుగుది, ఇది గుడ్లను తిప్పది, ఈ కోడికి గుడ్లేసిన గుడ్లేసిన దాంట్లో లాభం లేదు, దీన్ని నాశనం చేసి కొయ్యర్రా అంటాం.
ఆ.
ఇంకో పిల్లలు చేసే కోడిని సాదుకుంటాం.
ఉమ్. ఉమ్, ఉమ్.
అందుకనే పిల్లలు చేసే కోడి పిల్లలు చేసే కోడిని కాంగ్రెస్ పార్టీ సెలెక్ట్ చేసుకుంటే మంచిది,
ఇంకో వాళ్ళు కాదు, ఇంకో లీడర్ని తెచ్చుకోవాలి.
తెచ్చుకోవాలి.
అంత నమ్మకంగా ఉన్నారు రాజయ్య యాదవ్ గారు. ఇప్పుడు జై శ్రీరామ్ గుడి నినాదం ఇవన్నీ పనిచేస్తున్నాయంటారా? ఎట్లా మీరు అంత కాన్ఫిడెంట్ గా ఉండటానికి కారణం ఏంది?
జై శ్రీమా జై శ్రీరామ్ అనేది ఒక మొత్తమే కాదు, కానీ ఈ ఈ మంచి ఊపులో ఉన్న జనానికి కానీ లేకపోతే లీడర్షిప్ కానీ దీనికి ఊతం ఇచ్చిన ఊతం ఇచ్చిన విషయం.
ఉమ్.
ఇప్పుడు అంతకంటే ముందుగా కూడా ఈ రామ రథయాత్ర కాంచెల్లి స్టార్ట్ అయింది అనుకోండి, రామ మందిర నిర్మాణం అయింది. నిర్మాణం కాకముందు కూడా రెండు సార్లు ప్రభుత్వం ఉన్నది కదా.
అదే అయింది, కానీ రథయాత్ర తర్వాతనే కదా బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చింది.
కరెక్ట్. రథయాత్రలో నేను పాల్గొన్న రథయాత్ర రథయాత్ర తర్వాతనే స్టార్ట్ అయింది.
ఉమ్.
ఆ రథయాత్ర ఏదైతే చేసిండో దానికి మొత్తం మీద రిజల్ట్ వచ్చింది కదా, అందరు ఒప్పుకున్నారు కదా, అన్ని మతాల వాళ్ళు ఒప్పుకున్నారు, సుప్రీంకోర్టు ఒప్పుకున్నది, ఇవాళ దాన్ని వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఒప్పుకున్నాడు.
ఉమ్.
ఒప్పుకోని వాళ్ళే కుహనా లౌకికవాదులు ఒప్పుకుంటలేరు. ఇంకా
ఉమ్.
లౌకికవాదులు ఒప్పుకుంటున్నారు కానీ కుహనా లౌకికవాదులు వాళ్ళన్నదే నడవాలి అనుకునే బాపతి కానీ ఒప్పుకుంటలేరు.
ఉమ్. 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 అది పనికొస్తుందా రాదా అని నేను అడుగుతున్నాను మళ్ళీ మీకు మీ పార్టీ
పనికిరా వాళ్ళదైతే పనికిరాదు, వాళ్ళది పనికిరాదు.
మీ పార్టీకి మీ ఈ నినాదం పనికొస్తుంది.
ఇప్పుడు స్టార్ట్ ఖచ్చితంగా పనికొత్తనే ఇంత దూరం వచ్చింది, పనికొత్తనే ఈ జనం అంతా నీరాజనలు వలుపుతాను.
ఉమ్. ఓకే, అదే కాన్ఫిడెంట్ మెయిన్ కాబట్టి.
నీకు ఒక విషయం చెప్పాలి, నీకు ఒక విషయం చెప్పాలి.
ఉమ్.
శాకాహారం మాంసాహారం ఉన్నది కదా, ఆహారాలలో కూడా శాకాహారం మాంసాహారం ఉన్నది కదా.
అన్నా. ఉమ్.
శాకాహారంలో సాత్వికాహారం శాకాహారం ఉన్నది, రెండు ఆహారాలు నేర్కనా
ఉమ్. ఇంకా సాత్వికం.
అంతే. ఈ శాకాహారం అరే వాడు కూరగాయలు తింటారు కాదంటే కూరగాయలలో కూడా సాత్వికాహారం ఉంటుంది, అందులో శాకాహారం ఉంటుంది.
ఉమ్. అవును.
అయితే శాకాహారములు సాత్వికాహారం అంతా ఒప్పుకుంటుంది, కుహనా లౌకికవాదులు ఒప్పుకుంటలేరు.
ఉమ్.
అందులో అందరూ ఒప్పుకుంటారు, కానీ కొంతమంది ఉంటారు కదా ఫండమెంటల్ వాదులు ఉంటారు కదా, వాళ్ళు ఒప్పుకుంటలేరు.
ఉమ్. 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 ఆ.
రామరా అది కట్టుకుంటే
ఓకే ఓకే అయితే ఇప్పుడు అంటే రాజన్న ఒక మాట చెప్పండి, మీ పార్టీలో గతంలో ఎమ్మెల్యేల టికెట్లు అనౌన్స్ చేసిన సందర్భంలో చివరి నిమిషంలో ఇవ్వటం వల్ల చాలా నష్టపోయారు. ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికలు మొదలైనాయి, ఆ హవా కనిపిస్తుంది. కొన్నిటినన్నా ముందుగా అనౌన్స్ చేసుకుంటే ఆ లాభం ఉంటుందేమో.
అట్లా ఆలోచిస్తానట్టున్నది ప్రభుత్వం. పైన ఉన్న పార్టీ అయితే అట్లా ఆలోచిస్తానట్టున్నది. పోయినసారి ఏదైతే తెలంగాణలో ఎందువలన దెబ్బ తాకిందో, దే ఏ ఏ విషయం లేట్ అయిందో, ఏ విషయం లేట్ అయిందో మీకైతే దృష్టిలో ఉంటుంది. కాకుండా నేను చెప్తా, ఆనాడు బీసీ ముఖ్యమంత్రిని చేస్తానన్నది లేట్ అయి లేట్ అయింది. ఆనాడు మాదిగ రిజర్వేషన్ను మాదిగ రిజర్వేషన్ను సిస్టంలో మేము అవలంబించే విధానం అనేది అంటే లేట్ అయింది. పోతే క్యాండిడేట్ను సెలెక్ట్ చేసే కాడ కొంత లేట్ అయింది. ఈ మూడు నాలుగు లేట్లతోటి కొంత వెనుకబడ్డమాట నిజం. ఈ జైనింగ్ ప్రోగ్రామ్ ఉండే కదా, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో జైనింగ్ అయిన వాళ్ళందరూ కూడా బీజేపీ ముఖాన చూసిండ్రు అప్పుడు.
ఓకే అవును.
కానీ వాళ్ళ దగ్గర పోలేకుండా అయింది, ఎందుకంటే వీళ్ళే చదువుకోకుంటున్నారు అంటే వాళ్ళ దగ్గర పోకుండా లేట్ అయింది. కానీ ఇప్పుడు ఆ లేటు ఆ లేటు ఉంటుందని అనుకోను నేను.
ఓకే.
మొత్తం పదిహేడే కాబట్టి పదిహేడు పదిహేడు ఒక ఆలోచన ఉన్నదని అనిపిస్తుంది. ఇప్పటి వరకే ఢిల్లీ పెద్దలు తెలంగాణ మీద ప్రత్యేక దృష్టి పెట్టినట్టు నాకు అనిపిస్తుంది. నాకు తెలుస్తుంది
కానీ ఒక్కొక్క నియోజకవర్గం ఒక్కొక్క నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు కూడా పోటీ పడుతున్న నియోజకవర్గాలు ఉన్నాయి, మల్కాజ్గిరి లాంటివి.
సహజం కదా, సహజం సహజం కదా. ఇలా మల్కాజ్గిరి గ్యారెంటీ వెళ్తుంది అంటున్నాడు, ఉంటారు కదా తప్పకుండా. ఔచికావాదులు నేను పనిచేసిన, నేను ఇది చేసిన అది చేసిన ఉంటుంది కదా, సహజం కదా. ఇవాళ మెజార్టీ స్థానాలలో కూడా కాంపిటీషన్ ఉన్నది, కాంపిటీషన్ సహజం.
సహజం.
కానీ పై పెద్దలు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటుంటారో అంతే సహజం.
అదే అదే ఆ నిర్ణయం తొందర ప్రకటిస్తే ఈ కన్ఫ్యూజన్ ఉండదు అనేది అందరి అభిప్రాయంగా కనిపిస్తుంది.
నాకు తెలిసి అయితే తొందరగానే ప్రకటించేటట్టు, ఫస్ట్ ఫస్ట్ లిస్ట్ అయితే తొందరగానే వచ్చేటట్టు అనిపిస్తుంది నాకు.
ఓకే, చివరిగా ఒక మాటలో చెప్పండి, ఈ మూడు పార్టీలు కాంగ్రెస్ పార్టీ మీద గెలుపోటల మీద ప్రభావం ఏ విధంగా ఉండబోతుంది? రాహుల్ గాంధీ ప్రధాని అనే దాని మీద మీ స్పందన ఏంది?
రాహుల్ గాంధీ అయితే ప్రధానమంత్రి సరే మొత్తానికే కాడని అంటాను నేను, కానీ మొత్తానికి కాడనే ముచ్చట పూర్తి అట్లా అనుడు కరెక్ట్ కాదేమో. కానీ ఇప్పుడైతే కాడు. మోడీ అయితే మోడీ అయితే ఇప్పుడు అవుతాడు. రాహుల్ గాంధీ అయితే ఈసారి ఈజీగా ఈసారి సోదిలో ఉండడు.
రైట్.
కానీ ఇంకా సోయిరాంది ఎవరికన్నా ఎవరన్నా ఉన్నారంటే టీఆర్ఎస్ అనిపిస్తుంది నాకు. అది ఇప్పుడు బీఆర్ఎస్.
వాళ్ళకు మాత్రం సోయొచ్చిందని అనిపించలేదు నాకు. కానీ ఎందుకంటే టిఆర్ఎస్కు మొన్న ఓట్లు వేసిన వాళ్ళందరూ వాళ్ళు తెలంగాణ కాంగ్రెస్కి అగెనిస్ట్లో పనిచేసిన వాళ్ళు కదా, కాంగ్రెస్ అగెనిస్ట్లో పనిచేసిన వాళ్ళు కదా. ఇక మన పని అయిపోయింది, మనం కాంగ్రెస్ని గెలిపియద్దు, మంచిగా చెడ్డ అది బీజేపీ మోడే వచ్చేటట్టున్నది అని అనుకుంటున్నాను.
అవును, రైట్
కాంగ్రెస్కు కాంగ్రెస్కు ఓట్లేసిన జనం కూడా మరి ఇది రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ అక్కడ ఆయన మీద మంచిగా లేదు, అందుకనే మనం కూడా గెలిచే పార్టీకి వేయాలనుకుంటున్నాను, వాళ్ళు కూడా అనుకుంటారు. మొత్తం మీద బీజేపీకి అయితే మంచి అవకాశాలు ఉన్నాయి ఇక్కడ.
రైట్ అండి, thank you.
Revanth Reddy గారికి ఒక విజ్ఞప్తి, అనేక అనేక సమస్యలు హైదరాబాదులో ఇమిడి ఉన్నాయి. హైదరాబాద్ భూముల మీద కబ్జా పెట్టిన వాళ్ళు ఉన్నారు. ఆ కబ్జాలు ప్రపంచం విస్తుపోయే కబ్జాలు పెట్టిండ్రు. అది ఎవరు పెట్టిండ్రో మీకు తెలుసు బాగా, మీకు తెలియదు ఏం కాదు. కానీ కాస్త శ్రద్ధ పట్టు అని నేను విజ్ఞప్తి చేస్తాను రేవంత్ రెడ్డి గారు, శ్రద్ధ పెట్టు అని నేను విజ్ఞప్తి చేస్తాను.
ఓకే, వాటి మీద మాట్లాడదాం మళ్ళీ ఒకసారి, ఆ భూముల లొల్లి మీద మళ్ళీ ఒకసారి పూర్తి స్థాయిలో మాట్లాడదాం మనం. Thank you Rajaiah Yadav గారు.
నమస్తే.